నేను ప్రతి సమస్యని చెప్పాలని బోల్డన్ని ఉంటాయి. నాకు అనిపించింది, జనసేన పార్టీ నాకు సామాన్యుల పార్టీ. ఇది మన వెనక ఎవరో డబ్బున్న వాళ్ళు ఎవరు లేరు, గొప్ప గొప్ప రాజనీతిజ్ఞులు లేరు, కానీ మనసున్న వాళ్ళు ఉన్నారు, మనసున్న వాళ్ళు ఉన్నారు, మనసున్న వాళ్ళు ఉన్నారు. ఆదరించి అక్క చెల్లెళ్ళు ఆడపడుచులు ఉన్నారు, గుండాలను ఎదుర్కొనే జన సైనికులు ఉన్నారు. అదే చెప్పాను మనం, ఒక గుండా దాడి చేస్తే 10 మంది జన సైనికులు వెళ్ళండి, 10 మంది వస్తే 100 మంది, 100 మంది వస్తే 1000, 1000 వస్తే 10,000 మంది, అంతకుమించి వస్తే లక్షలతో వెళ్ళి నేలమట్టం చేద్దాం, కూల్చేద్దాం ఈ దోపిడీ సామ్రాజ్యాన్ని, దుర్మార్గాన్ని. భయపడదు, నేను మీకు అండగా ఉంటాను, అండగా ఉంటాను, ఏం భయం లేదు, నిలబడండి, ధైర్యం. అందరూ అడుగుతారు మన డబ్బులు ఎక్కడ ఉంటాయని. ధైర్యం వచ్చి ఒక డబ్బు వచ్చి తీరుతుంది, లక్ష్మి వచ్చి తీరుతుంది. ధైర్య సాహస లక్ష్మి. ధైర్యం లేని చోట డబ్బు ఉండదు, లక్ష్మి వెళ్ళిపోతుంది. మన డబ్బులు వస్తాయి, అవసరం. మన ఎన్నికలకి ఎంత డబ్బు కావాలో అంత డబ్బు వచ్చి తీరు. నమ్మ నేను ఎందుకు ఆర్గనైజేషన్ని కష్టపడుతున్నానంటే, నేను ఒక సభ పెట్టాను. ఎప్పుడు మన 2008లో 9లో పంచులు తరిమి కొట్టండి అని చెప్పి నాయకులు తిడితే హైదరాబాద్లో అది కూడా ఏంటంటే పాపం రాత్రి రాత్రి మనుషుల్ని పంపించేశారు. ఒక ఇల్లు బస్తీ ఖాళీ చేస్తే బాధ కలిగింది వాళ్ళ ఆడపడుచులు బాధ చూసి, అందుకు మాట్లాడారు. ఆ రోజున తిరిగి పార్టీ ఆఫీస్కి వెళ్తే పొద్దున ఒక్కళ్ళు కనిపించలే, అందరు పారిపోయారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే గుండాలను పంపించి కొట్టించేస్తారని చెప్పి ఒక్కళ్ళు అందరు పారిపోయారు, ఒక్కళ్ళు లేరు. పెద్ద పెద్ద వ్యక్తులు అందరూ. ఎందుకు సార్ మీరు అలా అనేసారంటారు? ఎవరు ఉండదారా అంటే పెద్దానికి ఎక్కడ భయపడతామండి అని చెప్పాను. అవును నాకు అనిపించింది అన్నాను, ఏం చేయమన్నారు అంటే నేను బయట ఏదో ఒక ఇద్దరు ముగ్గురు నా మనుషులు పెట్టుకున్న సెక్యూరిటీ కూడా ఎవరు ఉండేది కదా నాకు. తిరిగి నెక్స్ట్ డే పార్టీ ఆఫీస్కి వెళ్తే అందరి ముఖాల్లో ఏదో ఒక ఇబ్బంది, ఎవరు రాలేదు. చాలా సీనియర్ నాయకులు అంటే అందరూ ఒక్కరు రాలేదు, మిగతా పార్టీలో అనుభవజ్ఞులు అంటే ఒక్కరు రాలేదు. అందరు ఇట్లా గుంబలంగా తలలు దించుకొని చేతులు వెనక్కి పెట్టుకుని ఇలా ఆలోచిస్తున్నారు. ఏంటి సార్ ఇది కొంపలు మీద ఉన్నారంటే అదే రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏదనంటే మనుషులు పంపించి కొట్టిస్తారంట కదా, మన పార్టీ మీదకి వస్తారంట. అంటే నాకు అర్థం కదా, నాకేమనిపించింది, నేను లోపల కూర్చున్నా కొంతసేపు ఏం చేయాలో నాకు తెలియదు, ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. నాకు బయటకు కుర్చీ వేసి కూర్చున్నాను పార్టీ ఆఫీస్ బయట, చూద్దాం ఎవరు వస్తారు. రాని ఒక్కడు నిలబడదాం చూద్దాం. భయపడి భయపడి ఏంటి అంటే ఒక మాట కూడా అంటే మీరేమో మా మీద దాడులు చేయండి అనండి, మా ఆస్తుల్ని ధ్వంసం చేయండి, మేము మిమ్మల్ని ఏమన్నా, మిమ్మల్ని ఒక మాట మీకు ఒళ్ళు చిల్లుబడి మా మీద దాడి చేస్తారా? సరే చూద్దాం, నేను చూస్తాను రండి. బయటకు వచ్చి కూర్చున్నాక ఫస్ట్ పెద్దవాళ్ళు ఎవరు రాలా, ఒక్కడిని కూర్చోగానే ఇప్పుడు శ్రవణ్ అనే ఒక నాయకుడు ఒకడు వచ్చాడు, ఒకళ్ళు, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కొంతమంది విద్యార్థులు, స్థానిక ఉండే మన బస్తీల నుంచి కొంతమంది మనల్ని ఇష్టపడే మన జన సైన్యం, ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వచ్చి ఒక 2000 మంది అయిపోయారు. వాళ్ళు వచ్చారు, యువజన కాంగ్రెస్ నాయకులు వచ్చారు మన మీద దాడి చేయడానికి. తరిమి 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 చివరిదా కొట్టారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత ఇబ్బందిగా ఉంటుంది politics, ధైర్యం ఉండాలి politics కి. కండువాలు వేసుకొని హుందాగా మాట్లాడితే సరిపోదు, ఒక్కోసారి అవసరమైతే బరిలోకి దిగాల్సి వస్తుంది, న్యాయం కోసం, పోరాటం కోసం, మన హక్కుల కోసం భయపడకూడదు. అందుకు నేను ఆర్గనైజేషన్ డెవలప్ చేయాలి. ఎవరెవరు వస్తారు నేను చూశాను అంతకుముందు, పారిపోతారు మనుషులు, ఒక్క దెబ్బ ఒక చిన్నపాటి మాట అనగానే విలవిల్లాడిపోతారు, భయాలు. Jana Sena పార్టీలో ధైర్యవంతుడికే స్థానం కానీ పిరికి వాళ్ళకి స్థానం లేదు. ధైర్యం, అందుకే సేనాని పెట్టాను. సైనికుడికి ధైర్యమే ఉండాలి కానీ దెబ్బతింటానన్న ఆలోచన వాడు సైనికుడు కాలేడు. అందుకని JanaSena పెట్టాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఉత్తరాంధ్రను ఎగదోస్తున్నామంటే మీరు వెళ్ళి ఒకసారి ఉత్తరాంధ్ర మేధావులను అడగండి, ఎన్ని దోపిడీ జరుగుతుంది, ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. తోటపూడి రిజర్వాయర్ దగ్గర నుంచి, తాడిపూడి రిజర్వాయర్ దగ్గర నుంచి, ఏ రిజర్వాయర్ దగ్గర చూసినా అసంపూర్తిగానే ఉంటాయి.